కృష్ణా జిల్లా నూజివీడు మండలం సీతారామపురం పల్లెర్లమూడి గ్రామాల మధ్య జరుగుతున్న పోలవరం కాలువ పనులను జలవనరుల శాఖ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు పరిశీలించారు. పనులపై ఆయన సంతృప్తి వ్యక్తం చేశారు. పోలవరం పనులపై ముఖ్యమంత్రి ప్రత్యేక శ్రద్ధ చూపిస్తున్న దృష్ట్యా ఈ దఫా పనులు వేగవంతం చేయాలని అధికారులకు సూచించారు. రేపు పట్టిసీమ నుంచి సీఎం నీటిని విడుదల చేయనున్నందున మిగిలిన పనులను త్వరితగతిన పూర్తి చేయాలని మంత్రి అధికారులను ఆదేశించారు.
ఏదైతే గోదావరి వరద జలాలు రెండు జిల్లాల అవసరం తీరిన తర్వాత పట్టిసీమ 24 పంపుల ద్వారా కృష్ణా డెల్టా ప్రాంతానికి తేవాలని ఏదైతే ముఖ్యమంత్రి గారు కలగన్నారో ఆ కార్యక్రమం రేపు 6వ తారీఖు ముఖ్యమంత్రి గారు పట్టిసీమ 24 పంపులు రిలీజ్ చేస్తూ ఉన్నారు. ఆ వాటర్ను జాగ్రత్తగా ఏదైతే పోలవరం రైట్ కెనాల్లో ఎక్కడికక్కడ డిపార్ట్మెంట్ చెక్ చేసుకుంటా అటు ప్రకాశం బ్యారేజీకి డీవీ తీసుకెళ్తారు. ఈ విధంగా మనం గోదావరి జలాల్ని కృష్ణా డెల్టా ప్రాంతానికి తెచ్చుకున్నట్టయితే అక్కడ 13 లక్షల ఎకరాల్లో నారుమళ్ళకు కానీ మరి మంచినీటి అవసరాలకి నీరు ఉపయోగపడతాయి.